అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి దాదాపు 2000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయనుంది. ఇక ఈ డబ్బులు ఎందుకు విడుదల చేస్తున్నారు, ఏ కారణం చేత విడుదల చేస్తున్నారు, ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ముందుగా ఏ జిల్లాల వారికి జమ చేస్తారనే వివరాలన్నీ కూడా నేను ఇప్పుడే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే అంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఇంకా డబ్బులు ఎవరైతే గత పథకాల ద్వారా డబ్బులు పడిన వారికి కూడా మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు కూడా రైతులు అయితే తీసుకోవడం కూడా జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2000 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 1,77,000 మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడబోతున్నాయి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారని చూస్తే ఎవరైతే గతంలో ధాన్యం సేకరణ చేస్తుందో ప్రభుత్వం అటువంటి రైతులందరి ఖాతాల్లోకి కూడా మనకు వారు ఇచ్చినటువంటి ధాన్యాన్ని బట్టి ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మిన దాన్ని బట్టి వారికి డబ్బులు అయితే వేస్తుందండి. ఒకసారి కనుక మీరు మీ దగ్గర నుంచి ప్రభుత్వం కనుక ధాన్య సేకరణ చేస్తుంటే మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మధ్యాహ్నం 12 గంటల పైన నుంచి కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతుంది. సంక్రాంతి కానుకగానే ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు మరి కాసేపట్లోనే ఈ డబ్బులు అయితే జమ అవుతుంది. వెంటనే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి పండుగ కానుకగా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం జగన్ గారు అయితే తెలియజేశారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.